श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
తాపత్రయాలతో తపించిపోయి సాయి దర్శనానికి ఆరాటపడుతూ వెళ్ళి మనసుకు శాంతి లభించకుండా నిరాశతో తిరిగి వెళ్ళిపోయేవారు ఎవరుంటారు? సపట్నేకరు ఆ రోజు చాలా బాధపడ్డాడు. అతనికి అన్నపానీయాలు రుచించలేదు. ఎక్కడికి కదలబుద్ధి కాలేదు. నిద్ర లేకుండా పక్క మీద పడి ఉన్నాడు. బాబా వద్ద ఎవరూ లేకుండా వారు ఒక్కరే ఆసనంపై ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని వారి చరణాలను పట్టుకోవాలి అని సపట్నేకరు నిశ్చయించుకున్నాడు. దాని ఫలితంగా గద్గద హృదయంతో బాబా చరణాలను పట్టుకున్నాడు. బాబా పాదాలపై తలను వంచగా బాబా తమ చేతిని అతని తలపై ఉంచారు. అతడు బాబా పాదాలను పట్టుతుండగా గొర్రెల కాపరి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆమె అక్కడికి రాగానే బాబా నడుము మర్దన చేస్తూ కూర్చుంది. బాబా రోజూ మాట్లాడే విధంగా ఆమెతో ముచ్చటించసాగారు. ఆ చమత్కార వృత్తాంతాన్ని సపట్నేకరు శ్రద్ధగా విన్నాడు. అది అక్షరమక్షరం మొత్తం అతని విషయమే. ఆ స్త్రీ ఊకొడుతూ వింటూ ఉన్న సపట్నేకరు తన విషయాన్నే వింటూ కూర్చున్నాడు. దాంతో అతడు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆ విషయం ఒక వర్తకునికి సంబంధించినదే అయినా అది వాస్తవానికి తన విషయమే. అందులో చనిపోయిన అతని కుమారుని మరణాన్ని గురించిన వార్త. అత్యంత పరిచితులు, ఆప్తులు పుట్టింది మొదలు చనిపోయే వరకు మొత్తం కథను చెప్పిన విధంగా చెప్పారు. బాబా ఆ స్త్రీతో ఆమెకు అసలు ఏమీ సంబంధం లేని ఒక తండ్రి కొడుకుల గురించిన కథను చెప్పసాగారు. విషయమంతా ఆ ఇద్దరిదే. సాయి నోటి నుండి తన సొంత కథను విన్న సపట్నేకర్కు పరమ ఆశ్చర్యం కలిగింది. సాయి చరణాలయందు అతని పూజ్యభావం స్థిరపడింది. బాబాకు ఇదంతా కరతలామలకంగా ఎలా తెలిసింది అని అతనికి చాలా విచిత్రంగా అనిపించింది. సాయి స్వయం పరబ్రహ్మ స్వరూపం. విశ్వమంతా వారి కుటుంబం. అంతేకాదు, విశ్వమంతా వారి స్వరూపమే. అదే వారి గుర్తు. అంతటా వ్యాపించి ఉన్న ఏకాత్మత సాయి యొక్క అవతారం. జగత్తంతా వారు విస్తరించి ఉండగా వారికి తన పరభేదం ఎందుకు ఉంటుంది? పరమపురుషునిలో ఐక్యమైన వారికి ద్వైతం ఎలా ఉంటుంది? ఆకాశానికి ఏ లేపనం అంటుకోనట్లుగా ద్రష్ట దర్శనం దృశ్యంగా కనిపించే త్రిపుటి వారికి లేదు. బాబా నిజంగా గొప్ప అంతర్జ్ఞాని అని సపట్నేకరు మనసులో తలచినప్పుడు అతనితో బాబా ఏమన్నారో సజ్జనులైన శ్రోతలు ఆలకించండి. బాబా సపట్నేకరును చేత్తో చూపిస్తూ ఆశ్చర్యంగా, నేను ఇతని పుత్రుని చంపాను అని నాపై నేరాన్ని ఆరోపిస్తున్నాడు. నేను లోకుల బిడ్డలను చంపుతానా?
ఇతడు మసీదుకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నాడు? సరే, ఇప్పుడు అతని పుత్రుని మరలా తీసుకుని వస్తాను. చనిపోయిన పుత్రుని రామదాసు మరల ఆ తల్లికి ఇచ్చినట్లుగా ఇతని పుత్రుణ్ణి మరల ఇతని భార్య గర్భంలోకి తీసుకుని వస్తాను. ఆ మాట విని సపట్నేకరు బాబా వైపు చూస్తూ కూర్చున్నాడు. బాబా అతని శిరసు పైన తమ అభ తమ అభయహస్తాన్నుంచి అతనికి ధైర్యాన్ని ఇచ్చారు. ఈ పాదాలు చాలా పురాతనమైనవి. నీ చింత ఇక తొలగిపోతుంది. నా యందు పూర్తి విశ్వాసాన్ని ఉంచు. నీవు త్వరలో కృతార్థుడవవుతావు అని చెప్పారు. సపట్నేకరు బాబా పాదాలను పట్టుతుండగా వారి మధుర వచనాలను విని కళ్ళు చెమర్చగా పాదాభివందనం చేశాడు. అతనికి అష్టభావాలు ఉప్పొంగాయి. కళ్ళ నుండి కారిన ఆనందాశ్రువులతో బాబా పాదాలను ప్రేమగా ప్రక్షాళనం చేశాడు. బాబా మరల అతని శిరస్సుపై తమ చేతిని ఉంచి సుఖంగా కూర్చో అని చెప్పారు. అప్పుడు సపట్నేకర్ సంతోషంగా బసకు వెళ్ళాడు. నైవేద్యాన్ని తయారు చేయించి తన భార్య చేతికి ఇచ్చి పూజ మరియు హారతి అయిన పిదప నైవేద్య పళ్ళెమును బాబా ముందు ఉంచాడు. పళ్ళెం చుట్టూ నీటిని సంప్రోక్షించి విధిగా కళ్లకు అద్దుకొని ప్రాణాపాన వ్యానాది పంచప్రాణాలు అర్పించి తరువాత నైవేద్యాన్ని బాబాకు సమర్పించాడు. నిత్యక్రమాన్ని అనుసరించి బాబా తమ చేతులతో నైవేద్యాన్ని తాకి స్వీకరించగా సపట్నేకరుకు ఆనందం కలిగింది. అప్పుడు అక్కడ ఉన్న ఇతర భక్తులు బాబా పాదాలపై పడుతుండగా వారితో పాటు సపట్నేకర్ కూడా మరల బాబాకు నమస్కరించాడు. ఆ గుంపులో ఒకరి తలలు మరొకరి తలలతో ఢీకొంటున్నాయి. అప్పుడు బాబా మెల్లగా సపట్నేకర్తో, అరే, మాటి మాటికి ఎందుకు నమస్కారం నమస్కారం చేస్తున్నావు? గౌరవ ఆదరాలతో ఒక్కసారి చేస్తే చాలు అని చెప్పారు. ఆ రాత్రి చావడి ఉత్సవం. సపట్నేకర్ ఎంతో ఉత్సాహంగా చేత దండాన్ని పట్టుకుని ఆనంద పరవశంతో బాబా పల్లకీ ముందు బయలుదేరాడు. ఈ చావడి ఊరేగింపు గురించి శ్రోతలకు ఇదివరకే తెలుసు కనుక మరలా చెప్పటం వలన గ్రంథం విస్తారమవుతుందని వదిలివేస్తున్నాను. ఆ రాత్రి బాబా అగాధ లీల సపట్నేకర్కు సాయిబాబాను చూస్తుంటే పాండురంగను చూసినట్లే అనిపించింది. తరువాత అతడు తన తిరుగు ప్రయాణానికి బాబా ఆజ్ఞను కోరగా వారు భోజనం చేసి వెళ్ళమని అనుమతిచ్చారు. బాబా ఆజ్ఞను కించిత్తైనా జవదాటకుండా బయలుదేరే ముందు బాబా దర్శనానికి వెళ్ళాడు. ఇంతలో అతని మనసులో అకస్మాత్తుగా ఆలోచనలు లేచాయి. ఇప్పుడు బాబా దక్షిణను అడిగితే నేను ఎలా ఇవ్వగలను? దగ్గరున్న డబ్బు అంతా ఖర్చయిపోయింది. బండి బాడుగకు సరిపడా మాత్రమే మిగిలి ఉంది. దక్షిణను ఇవ్వు అని బాబా అడిగితే ఏం జవాబు ఇవ్వాలో మనసులో నిర్ణయించుకున్నాడు.
బాబా అడగకముందే వారి చేతిలో ఒక రూపాయిని ఉంచాలి. బాబా మరలా అడిగినప్పుడు మరొక రూపాయి ఇవ్వాలి. ఆ తరువాత లేదని చెప్పాలి. రైలు బండి ఖర్చుకు మాత్రమే దగ్గర ఉంచుకుని బాబాతో స్పష్టంగా చెప్పాలి అని నిర్ణయించుకుని బాబా వద్దకు వెళ్ళాడు. తాను ముందుగా నిశ్చయించుకున్నట్లే బాబా చేతిలో ఒక రూపాయిని ఉంచగా బాబా మరల ఒక రూపాయినే అడిగారు. దానిని ఇచ్చిన తరువాత స్పష్టంగా, ఈ కొబ్బరికాయని తీసుకుని నీ భార్య ఒడిలో వేయి, నీ మనసులోని బాధను వదిలి సుఖంగా వెళ్ళు అని చెప్పారు. తరువాత పన్నెండు నెలలు గడిచాక సపట్నేకర్కు పుత్రుడు కలిగాడు. ఎనిమిది నెలల బిడ్డను తీసుకుని ఆ దంపతులు మరలా దర్శనానికి వచ్చారు. పుత్రుని బాబా చరణాల వద్ద ఉంచారు. సత్పురుషుల చర్య ఎంత వింత! ఆ ఇద్దరూ చేతులు జోడించి ఏం మనవి చేశారో వినండి. సాయినాథ, ఈ ఉపకారానికి ఎలా రుణం తీర్చుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మీ చరణాలయందు శిరస్సును ఉంచుతున్నాను. మేము హీనులము, దీనులము, పామరులము. ఈ అనాథులపైన మీ కృప చూపండి. ఇక నుండి మీ చరణాల వద్ద మాకు నిరంతరం ఆశ్రయం కలగనీయండి. జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ అహర్నిశలు విశ్రామం లేకుండా అనేక రకాల ఆలోచనలు లేస్తుంటాయి. అయినా మేము మీ ఆరాధనలో ఉండేలా అనుగ్రహించండి. మురళీధరు అనే అబ్బాయి తరువాత భాస్కరు, దినకరు అనే మరో ఇద్దరు బాలురు కలుగగా సపట్నేకరు సంతుష్టుడయ్యాడు. భార్యాబిడ్డలను వెంటబెట్టుకుని సపట్నేకరు సాయి దయామయునికి ఆనందంగా వందనం చేశాడు. తన చంచల మనసును స్థిరపరచుకుని కృతకృత్యుడై వెళ్ళిపోయాడు. కథను సంక్షిప్తంగా చెప్పాలని మొదట తలిచాను, కానీ చెప్పించేవారు సాయినాథులు కనుక ఈ గ్రంథం పెద్దదయ్యింది. హేమాడు సాయినాథునికి శరణుజొచ్చి తరువాతి కథానుసంధానం మరియు తాత్పర్యం శ్రోతలకు తెలియచేస్తాడు. హేమాడు ఈ కథ ఇంతకంటే అతి మధురమైనది అని చెప్తున్నాడు. చమత్కారాలయందు ప్రీతి గల ఒక భక్తుని కోరికను బాబా అమోఘంగా తీర్చారు. సాయిబాబా సుగుణాలను ప్రజలు వర్ణిస్తుంటే దోషాలనే చూచేవారు వారిలో అవగుణాలను చూస్తారు. స్వార్థంలో గాని పరమార్థంలో గాని ఏ శ్రద్ధ లేక దోషాలను మాత్రమే చూడటం వారి ఉద్దేశం. సాయిబాబా సత్పురుషులైతే వారు తమ మహిమ యొక్క అనుభవాన్ని కలిగించాలి. నాకు ఏ అనుభవమూ కలగకపోతే నేను వారిని అస్సలు నమ్మను అని కేవలం బాబాను పరీక్షించే ఉద్దేశంతో వెళ్ళిన వారి కోరిక కూడా తీరింది. ఇదే కథను శ్రోతలు తరువాతి అధ్యాయంలో శ్రవణం చేయండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సచ్చరిత్రంలో సాశంక భక్త అనుగ్రహకరణమను నలభై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.